ఒక ఊరిలో రాజు అనే బాలుడు ఉండేవాడు. వాడు ఒకరోజు కోపంతో ఇంటి నుండి బయటకి పోయాడు. అతని భుజం మీద పాఠశాల సంచి నడుచుకుంటూ సాగర తీరం చేరాడు. సాగరంలో అలలు చూశాడు. రాజుకి సాగరంలో ఒక ఓడ కనపడింది.
రాజు ఓడ పైకి చేరారు. ఓడ పోతూ పోతూ ఒక దీవికి చేరింది.
రాజు ఓడని ఇసుకలో నడవసాగాడు.
కాసేపటికి వాడి కాలికి ఒక రాయి తగిలింది. ఆ రాయి ఎరుపు రంగులో ఉంది.
మెరిసిపోతుంది. దానిని సంచిలో వేశాడు. తిరిగి నడవసాగాడు.
మరొక రాయి దొరికింది. ఆ రాయి తెలుపు రంగులో ఉంది, మెరిసిపోతూ ఉంది. దానిని కూడా సంచిలో వేశాడు. నలుపు రంగు రాయి కూడా దొరికింది. దానిని కూడా సంచిలో వేశాడు.
ఇంతలో రాజు ఎదురుగా ఒక భూతం కనపడింది. దానిని చూసి రాజుకి భయం వేసింది. సంచిలోని నలుపు రంగు రాయిని తీసి విసిరాడు. భూతం పారిపోయింది.
రాజు వెనకకు తిరిగి పరుగెడుతూ ఓడ చేరాడు. ఓడ సాగరంలో సాగుతూ తీరాన్ని చేరింది. రాజు సంతోషంగా ఇంటికి చేరాడు. తన కథ అందరికీ తెలియజేశాడు.
రాజు సంతోషంగా ఇంటికి చేరాడు. తన కథ అందరికీ తెలియజేశారు.